హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మీకు అయితే ఒక డబ్బా చూపిస్తా చూడండి. మన బండి స్టార్ట్ అయింది, ఒక రౌండ్ అయి కూడా వేసింది. ఇప్పుడైతే ఈ స్వామి వాళ్ళ ఏమైనా కోసేది ట్రాక్టర్ అయితే ఐచర్ బండి ఫోర్ ఎయిటీ. ఇక్కడ డబ్బా చూడండి, డబ్బా అయితే రేగుదంతం చేసిర్రు. మనదైతే ఫుల్ ఐరన్. ఇక్కడ టాప్ అయితే చిన్న బాక్సులు ఉన్నాయి, ముద్దు ముద్దుగా చూడడానికి అయితే బాగున్నాయి. సౌండ్ అయితే నాకైతే తెలియదు. ఈ స్వామిని అయితే అడుగుదాం ఈ డబ్బా గురించి అయితే వివరణ. రండి, ఈ డబ్బా ఎక్కడ చేయించారు, ఎంత ఖర్చు వచ్చింది, దీని పేపర్ ఉన్నాయా లేవా?
పేపర్లు మనం తీసుకోవచ్చు, పేపర్లు కూడా తీసుకోవచ్చు.
డబ్బా ఖర్చు అయితే దాదాపు ఒకటి ముప్పై టైర్లతో సహా.
ఒకటి ముప్పై డబ్బా వరకే. టైర్ మనం కేసింగ్ వేసుకోవాలా, సీల్ టైర్ మనం నచ్చినట్టు వేసుకోవచ్చు. పెయింట్ మనం నచ్చిన పెయింట్ వేసుకోవచ్చు, అది వేరే ఖర్చు. జిఎస్టీ తగ్గింది కాబట్టి ఒకటి ముప్పై, లేకపోతే ఒకటి నలభై ఏడు దాకా ఉన్నది.
ఈ డబ్బా లైట్ ఉంది కదా, అంటే రేకుతో చేసిరు. మా సైడ్ ఏమో ఫుల్ ఐరన్.
రేపు కళాయి రేపు.
డబ్బా ఎందుకు ఇట్లా వేయించారు అసలు?
ఇది పొలంలో దిగబోట్లో వెయిట్ వెయిట్ లెస్ ఉండదు, ఫ్రీగా పోయి రావచ్చు.
ఎంత లోడ్ అయినా అలక పోయేస్తుంది. ఇది మరీ ఇట్లా కొడితే కూడా సౌండ్ వస్తుంది, కింద పడితే వస్తేనే బండి అవుతుంది.
బెండ్ అవుతుంది, మరీ అంత ఇది కాదు, బెండ్ తీసుకోవచ్చు. ఏట్లో ఇసుక పోతారో దానికి ఫ్రీగా ఉంటుంది. ఇలా పొలంలోకి బాగుంటుంది. రెండింటే మెయిన్ ఇది
రైతు ఏం చెప్తున్నంటే ఎంత లోడ్ అయినా కానీ పొలం దిగబడ్డ పొలంలో కూడా బండి అలక పోయేస్తుంది అన్నట్టు. ఇక్కడైతే చూడండి సౌండ్ ఎలా వస్తుందో.
ఐరన్.
ఇక్కడ చూడండి, ఈ పైపు కూడా మనమేమో ఇట్లా బోరలు కట్టినప్పుడు అయితే మనం ఇక్కడ ఇక్కడ ఇస్తాం గ్యాప్లో, ఇక్కడ బయట కట్టించాం చూడండి, అయితే బాగుంది.
ఈ డోర్ కూడా తీసుకోవచ్చు, ముందర కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చా ముంగడికి?
ఇలా తీసేసి ఓపెన్ అయిపోయింది, ఓపెన్ చేసుకోవచ్చు,
ముంగడి కూడా తీసుకోవచ్చట. ఈ అన్ని మొత్తం బండి మొత్తం ఇక ఓపెన్ చేసుకోవచ్చు, మనం ఏదైనా తీసుకోవచ్చు.
ఓపెన్ చేసుకోవచ్చు.
ఇక ఇటు ఇక్కడ డోర్ అడ్డు లేకుండా ఏదైనా తీసుకెళ్ళచ్చు. మన సైడ్ అట్లుండదు. ఇక్కడేమో మనం మొత్తం అట్లా ఫిక్స్ అయి ఉంటుంది, ఓన్లీ చుట్టూ తీసుకుంటాం. మా సైడ్ ఇట్లనే ఉంటుంది, ఇట్లా ఇది ప్యాక్ అయిపోయి ఉంటుంది, ఇది రాదు ఇక అసలు. అయితే ఇది కూడా తీసుకోవచ్చా?
ఇది ఒకవేళ ఇంటికాడ ఆపినామంటే ఈ డోర్ ఓపెన్ చేసి నీళ్ళు చుట్టూ అయిపోతుంది, సిలుం పడదు,
వర్షం పడ్డప్పుడు ఇబ్బంది మీకు.
ప్లాట్ఫారం సిలుం పడదు, మంచిగా ఉంటుంది.
అయితే రైతు ఏం చెప్తున్నా వర్షం అట్లా పడ్డప్పుడేమో ఇటు సైడ్ వాటర్ ఆగుతాయి కదా, వాటర్ ఇట్లా ఆగకుండా డోర్ ఓపెన్ చేస్తే వాటర్ కొంచెం కూడా అని చెప్పేసి అంటుండ్రు. డబ్బా అయితే చాలా అంటే చాలా బాగుంది, వేడి తక్కువ. సౌండ్ అయితే ఇలా వచ్చింది.
అలా సిలుం పడదు, సిలుం పడదు.
కళాయి కళాయి రేఖ ఇది అంటే కళాయి రేఖ అట.
ఇదే ఇదే వైజాగ్ ఐరన్ వస్తుంది. ఇదే
ఇక ఇక్కడ చూడండి పార, మన సైడ్ ఏమో ఇట్లా ఉంటాయి కదా, ఇది వరకు ఉంటుంది. ఇది చూడడానికి బాగుంది, పని కూడా తొందరగా అయిపోతుంది. ఇది ఎందుకు ఇంత లావు పెట్టారు?
సపోర్టు.
ఆహా ఇట్లా అరే ఇక్కడ చూడండి పార ఇట్లా పట్టి తవ్వినప్పుడు మనకు సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ మన సైడ్ ఏమో ఇక్కడనే పట్టుకున్నాం ఇట్లా. ఆహా
నేను నరికేదని బాగుంది.
గెనలు లేకేదని మా
వరాలు తీసేటప్పుడు అయితే చాలా ఉపయోగపడుతుంది ఇది. బాగుంది, ఇది బాగుంది.
అది అవక్కన ఎరగోయి
ఆ. ఇక్కడైతే శశి చూడండి, శశి కింద మంచిగా మనకైతే షాఫ్ట్ నాలుగు మూలలు మనకైతే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక్కడ జాకెట్ కూడా లేకున్నా కానీ మనకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ పైకి చూడండి, ఛానల్ అయితే చాలా ఇంచిండు. ఎంత లోడ్ వేసినా రాళ్ళు వేసినా కానీ బెండ్ కాకుండా అయితే ఇబ్బంది ఉంది చూడండి.
బెండ్ కాదు.
ఇబ్బంది ఏముండదు మనకి ఇక ఈ ఛానల్ ఉన్నాయి కాబట్టి. ఎంత అంటే చూడండి, డబ్బా లైట్ వెయిటే కానీ ఫుల్ సెక్యూరిటీగా ఉంది,
ఇప్పుడు జేజీబీలో ఏమన్నా లోడింగ్ అయినా బెండ్ కావు, ఛానల్ దగ్గర వేస్తే
బెండ్ కావు. ఆ, అదే అదే ఇక రంధ్రాలు ఏం పడదు, రవ్వ చేసినా ఏం కాదు ఇక.
ఏం కాదు.